నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. malkajgiri hanumanjayanti సందర్భంగా ఆనంద్ బాగ్ లోని శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఉభయ దేవేరులతో కొలువు తీరిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ, ఆంజనేయ స్వామికి సింధూరంతో అలంకరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ వైశాఖ బహుళ దశమి పూర్వ భాద్ర నక్షత్రంలో జన్మించిన ఆంజనేయ స్వామి శ్రీరాముని భక్తుడు. ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో హనుమాన్ను పూజిస్తే లక్ష్మి స్థిరంగా ఉంటుందని, శ్రీరామ భజనలు చేసే చోట ఆనంద బాష్పాలతో అంజలి ఘటిస్తూ స్వామి కొలువై ఉంటాడని, భగవంతుని కంటే భక్తుడు గొప్పవాడనే సత్యాన్ని హనుమంతుడు నిరూపించాడని, అందుకే హనుమాలేని ఆలయం రామాలయం, నందిలేని శివాలయం ఉండదన్నారు.
నమః. ఓం శ్రీ పీఠ ప్రేత రుద్రాక్షణాయ నమః. పంచాక్షరప్రాయ నమః. పద్మే నమః. ఆది విష్ణవే నమః. రోజు విష్ణవే నమః. కరవిష్ణవే నమః. స్థానవే నమః. రుద్రాక్షిణే నమః. భృంకంపనాయ నమః. సుధాత్మనే నమః. వీతరాగాయ.
ఈరోజు మన ఆనందబాగ్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వేంచేసినటువంటి శ్రీ సంకట విమోచన ఆంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా చక్కగా ఈరోజు ప్రాతకాలంలో ఆరాధన చేసుకొని స్వామివారికి పంచామృత అభిషేకములు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు వివిధ రకాల పళ్ళ రసాలతో చక్కగా స్వామివారికి అభిషేకించుకున్నాము. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి సింధూర పూజ, సింధూర అభిషేకం చేసుకున్నాము. ఆ తర్వాత స్వామివారికి వస్త్ర సేవ, వివిధ రకాల పుష్పాలంకరణ సేవలు మరియు స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి తమలపాకులతోని లక్ష తమలపాకులతోని చక్కగా స్వామివారికి ఈరోజు మనము లక్ష తమలపాకులు భక్త బృందం చేత ఈ యొక్క ఆలయంలో ఘనంగా మనం లక్ష తమలపాకులు అర్చన చేసుకున్నాము. ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి అప్పాలు, వడప్రసాదము మరియు పానకము మొదలైన పదార్థాలన్నీ కూడా స్వామివారికి నివేదన గావించుకొని ఈరోజు మనం ఎంతో అత్యంత వైభవపేతంగా ఆనందబాగ్ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క జయంత్యుత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఇటువంటి కార్యక్రమానికి మా ఆలయ అధికారులు మరియు భక్త బృందం కూడా సహకరించినారు. వారందరికీ కూడా ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహము మరియు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా అందరికీ ఉండేసి ఈ లోకాలంతా కూడా సు సుభిక్షంగా ఉండేట్టుగా స్వామివారి చూడాలని మనసావాచకరంలో కోరుకొని అత్యంత వైభవపేతంగా ఈరోజు అనేక రకాల పూజలు చేయడం జరిగింది. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో ఇటువంటి ఉత్సవాలు చేస్తున్నాము. వివిధ రకాల ఉత్సవాలు చేయడము, ఆనంద్ ఆనంద్ బాగ్లోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఒక విశిష్టత ఉంది. ఈ ఆలయంలో ఎక్కువగా అలంకరణకు ప్రసిద్ధి చెందింది. వివిధ రకాలైన అలంకారాలు చేసుకుంటూ ఈరోజు సంకటమోచన ఆంజనేయ స్వామి కూడా చాలా చక్కగా అనేక రకాలైన ఫల పుష్పాలతోని వస్త్రాలతోని స్వామివారిని ఎంతో ఘనంగా మనము అలంకరించుకున్నాము. భక్తుల కోరికలన్నీ కూడా తీర్చేటి వాడు సంకట విమోచన ఆంజనేయ స్వామి. ఈరోజు మనము అత్యంత విశిష్టమైనటువంటి రోజుగా భావిస్తూ ఆ స్వామివారి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నామంటే ఆ స్వామివారు నవగ్రహ అధిపతి అన్నమాట. అన్ని గ్రహాలకు అధిపతి ఆంజనేయ స్వామి కాబట్టి అటువంటి స్వామిని మనం ఈరోజు మనం కొలుచుకున్నందుకు ఆ స్వామి అనుగ్రహం మనందరికీ కూడా ఉంటుంది. అంతేకాకుండా మన స్వామివారు దక్షిణముఖంగా ఉన్నారు. దక్షిణముఖంగా ఉన్న స్వామివారిని ఎవరైతే అర్చిస్తారో.
శ్రీనివాసాయ మంగళం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆనందబాగ్లో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు స్తంభోద్భవ లక్ష్మీ నరసింహిగా ఈరోజు మన స్వామివారు దర్శనమిస్తున్నారు.
మీరందరూ కూడా ఇప్పుడు హారతి ఇస్తున్నారు కదా, కూడా శటాలు తీసుకొని టికెట్ కట్టిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తే కౌంటర్ దగ్గర ప్రసాదం ఇస్తాం.
ఈరోజు ఇక్కడ ఇక్కడ స్వామివారు అలంకరణకు పెట్టింది పేరు. గత మూడు సంవత్సరాలుగా స్వామివారికి ప్రతి శనివారము ఏదో ఒక రకమైన విశేష అలంకరణ జరుగుతుంటుంది.
టికెట్ చూపిస్తే ప్రసాదము బ్యాగ్ తీసుకుంటాం, ఓకేనా?
అందులో భాగంగా ఈరోజు స్వామివారు స్తంభోద్భవ నారసింహంగా దర్శనమిస్తున్నారు.
మిగతా స్వీటు ప్రసాదం ఉంటుంది ఇటుపక్క. ఎవరైతే టికెట్ కట్టినారో, తమలపాకు పట్టుకొని మనకి డబ్బులు ఇచ్చారో వాళ్ళు మాత్రం రండి దయచేసి.
మహావిష్ణు ధరించిన పది అవతారాల్లో విశేషమైన దశావతారాలు, అందులో ఇంకా విశేషమైనవి వామన వామనావతారంలో ధరించినటువంటి త్రివిక్రమావతారము, నరసింహస్వామి అవతారం ధరించినటువంటి స్తంభోద్భవ నరసింహ అవతారము.
ఒకళ్ళు ఒకరి టికెట్ ఒకరే అడగండి, రెండోది అడగండి. ప్రసాదం అదే ఉంటుంది, అన్నప్రసాదం కూడా ఉంటుంది, అన్నప్రసాద వితరణ. అందరు లైన్గా నిలబడండి, హారతి పుచ్చుకొని దండం పెట్టుకొని గుడిని ప్రదక్షిణ చేసుకుంటూ అక్కడ వెళ్ళండి, సౌకర్యం అవుతుంది, మాకు సౌకర్యం అవుతుంది.
వీటిని క్షణిక అవతారాలు అంటారు. చాలా విశేషమైనవి. ఇందులో స్వామివారు దర్శించినా కూడా అనేక గ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. కనుక భక్తులందరూ కూడా ఈరోజు శుభాహ్వానము.
వస్తుంది, వస్తుంది.
స్వామివారి ఈ అలంకరణలో ఈ రోజు మరియు రేపు కూడా ఈ రూపంలో దర్శనం అనుగ్రహిస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
మేడం.